హాయ్ అండి, ఈరోజు నేను రొయ్యల పులావ్ని తయారు చేసుకున్నానండి. ముందుగా ఫ్రాన్స్ని చక్కగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. 2 గ్లాసెస్ ఆఫ్ బాస్మతి రైస్ని తీసుకుని మంచిగా వాష్ చేసుకుని 1 అవర్ నానబెట్టుకున్నానండి. ఒక పెద్ద అల్యూమినియం పాత్ర తీసుకుని దాన్ని స్టవ్ ఆన్ చేసుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్, 2 టేబుల్ స్పూన్ ఘీ వేసుకున్నానండి. దానిలో బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసేసుకున్నానండి. వేసుకున్న తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత 2 ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నానండి. దానిలో 5-6 పచ్చిమిర్చి చిన్న ఘాట్లు పెట్టుకుని వేసుకున్నానండి. కొంచెం కరివేపాకు వేసుకుని ఇవన్నీ ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నానండి. అవి ఫ్రై అవుతున్నంతసేపు నేను తిప్పుకుంటూ ఫ్రై చేసుకున్నానండి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు నేను ఒక మిక్సీ జార్ తీసుకుని కొంచెం అల్లం, 5-6 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం దాల్చిన చెక్క, ఒక లవంగాయ, 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం ఎండు కొబ్బరి వేసుకుని ఫైన్గా మిక్సీ పట్టేసుకుని ఆ మిశ్రమాన్ని కూడా ఉల్లిపాయలోకి వేసేసుకున్నానండి. అవి మాడిపోకుండా నేను తిప్పుకుంటూ ఫ్రై చేసుకున్నానండి. అవి ఫ్రై అయ్యి నూనె పైకి తేలుతున్నప్పుడు నేను కొంచెం పసుపు కూడా వేసుకున్నానండి. పసుపు వేసుకుని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం పుదీనాను కూడా వేసేసుకున్నానండి. చిన్నగా కట్ చేసుకుని పుదీనాను కూడా వేసేసుకున్నానండి. వేసుకుని అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్నానండి. ఆయిల్ నాకు సరిపోయినట్లు అనిపించలేదు, కొంచెం యాడ్ చేసుకున్నానండి. తర్వాత 2 టేబుల్ స్పూన్స్ కారాన్ని కూడా వేసేసుకుని మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఏదైతే ముందుగా వాష్ చేసి పక్కన పెట్టుకున్న ఫ్రాన్స్ ఉన్నాయో అవి కూడా వేసేసుకున్నానండి. నేను ఫ్రాన్స్ని ఎక్కువసేపు ఉడికించలేదండి, ఎందుకంటే అవి రబ్బర్ లాగా సాగిపోతాయని. చక్కగా వేసేసుకున్న తర్వాత ఈ ఫ్రాన్స్లో వచ్చే వాటర్తోనే ఈ కర్రీ అంతా ఉడికిపోతుందండి. ఫ్రాన్స్ వేసుకున్న తర్వాత నేను కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. ఫ్రాన్స్ వేసుకున్నాక హై ఫ్లేమ్లోనే ఉడికించుకున్నానండి. ఒక 5 మినిట్స్ మాత్రమే. ఫ్రాన్స్లో నుంచి వాటర్ అంతా రిలీజ్ అయిపోయిన తర్వాత ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉంచుకున్నానండి. మరీ గట్టిగా తిప్పుకోలేదండి, కొంచెం స్మూత్గా తిప్పుకున్నాను.
చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ మసాలాలు కూడా యాడ్ చేయలేదండి నేను. అలా ఉడుకుతూ ఉన్నప్పుడు నేను 2 గ్లాసెస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ 1.5 గ్లాస్ అంటే 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకున్నానండి. అది ఉడుకుతూ ఉన్నప్పుడు చక్కగా గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత నేను వాటర్ కూడా పోసేసుకున్నానండి. వాటర్ పోసుకున్న తర్వాత ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకున్నానండి. సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడు వేసేసుకోవచ్చండి. లిడ్ పెట్టేసుకున్నానండి. చక్కగా బాయిల్ అయిపోయిన తర్వాత నేను ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్లో వాటర్ అంతా ఉంచేసి ఒక డ్రాప్ కూడా లేకుండా ఉంచేసానండి. చక్కగా అవి కూడా ఈ మిశ్రమంలోకి వేసేసుకుని కొంచెం కలిపేసేసుకున్నానండి. ఒక 5 మినిట్స్ మాత్రం హై ఫ్లేమ్లో ఉంచుకున్నానండి. తర్వాత సిమ్లో పెట్టేసుకున్నానండి. మనకి టేస్టీ టేస్టీ ప్రాన్స్ పులావ్ రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఫస్ట్ టైం చేసిన చాలా టేస్టీగా వచ్చిందండి. దానిలోకి రైతా చేశానండి.